ససాయకో రావణబాహుముక్తః శక్రాశనిప్రఖ్యవపుప్రకాశం సుగ్రీవమాసాద్య బిభేదవేగాద్గుహేరితా క్రౌంచమివోగ్రశక్తిః. రావణుడు సుగ్రీవుడి పైన విపరీతమైనటువంటి కోపంతో సుగ్రీవుణ్ణి వధించాలి అని భయంకరమైనటువంటి బాణాన్ని తీసుకొని సంధించడం జరుగుతుంది. అది అమితమైనటువంటి వేగంతో వచ్చి సుగ్రీవుడి గుండెలకు తగిలి స్పృహ తప్పి పడిపోతాడు సుగ్రీవుడు. ససాయకార్తో విపరీతచేతాః కూజన్ పృథివ్యాం నిపపాత వీరః. సుగ్రీవుడేమన్నా సామాన్యమా? భయంకరమైనటువంటి వీరుడు. రావణుడు వేసినటువంటి బాణప్రయోగానికి బాగా పీడితుడయ్యాడు. చిత్త వికారం కలిగింది. పెద్దగా అరుస్తూ నేల మీద పడిపోయాడు. స్పృహ తప్పి పడిపోయాడు. దీన్ని చూశారు రాక్షస సైన్యం. ధ్వని చేయటం మొదలుపెట్టారు. సంతోషించారంతా కూడా. జయ జయ ధ్వానాలు పలికారు రావణుడికి. రాక్షస సైన్యం వైపు ఆనందంతో కూడినటువంటి ధ్వని బయలుదేరింది. అదే సమయంలో వానర సైన్యం వైపు దుఃఖము ఆవహించింది. వానర రాజు పడిపోయాడు అని వానర సైన్యంలో వీరులు చాలామంది ఇక కోపంతో రావణుడిపైకి ఒక్కసారిగా దండెత్తారు. తతో గవాక్షో గవయః సుషేణ స్వధర్షభో తతో గవాక్షో గవయః సుషేణ స్వధర్షభో జ్యోతిముఖో నలశ్చ శైలాన్ సముత్పాట్య వివృద్ధకాయాః పృదుద్రువస్తం ప్రతిరక్షసేంద్రం. విభీషణుడు పడిపోగానే, సుగ్రీవుడు పడిపోగానే విభీషణుడు చూశాడు, చాలా బాధపడ్డాడు. రామలక్ష్మణుడు చూశారు, చాలా బాధపడ్డారు. రాక్షస సైన్యం ఆనందాన్ని చూశారు వీళ్ళంతా. ఇంకా కోపం పెరిగింది వానర వీరులకి. గజుడు, గవాక్షుడు, గవయుడు, సుషేనుడు, వృషభుడు, జ్యోతిర్ముఖుడు అనేటటువంటి వానర వీరులు, నలుడు పెద్ద పెద్ద పర్వతాలను పికిలించారు. వెంటనే శరీరాలను పెంచి రావణుడి పైకి దండెత్తారు వీళ్ళంతా కూడా. రావణ వధ చేయాల్సిందే, మా చేతుల్లోనే రావణుడు మరణించాలి, మేమే రావణుణ్ణి వధిస్తాం అని వారు పెద్ద పెద్దగా అరుస్తూ రావణుడి పైకి దండెత్తారు. తతో గవాక్షో గవయః.